టీఆర్ఎస్ కార్యకర్త నేను టూ థౌజండ్ రెండు నుంచి పోటీ చేస్తున్నా లంగర్హౌస్ నుంచి. నా పేరు పార్వతమ్మ. టికెట్ వచ్చింది, టీవీలో నా పేరు వచ్చింది, పార్వతమ్మ యాదవ్ పేపర్లలో వచ్చింది. టికెట్ ఇప్పిస్తా అంటే ఐదు లక్షలు ఇచ్చిన జీవన్ సింగ్కు ఐదు లక్షలు తీసుకున్నాడు. మళ్ళీ టికెట్ వచ్చినాక మళ్ళీ బీఫామ్ ఇచ్చినాక ఇచ్చేటప్పుడు మళ్ళీ పది లక్షలు ఇమ్మని అడిగిండు. లేకపోతే పార్టీ బండి వచ్చినాక సగం సగం అని చెప్పిండు. సగం సగం ఎందుకు ఇస్తా, ప్రజలకు పంచి పంచుతా నేను, నీకెందుకు ఇస్తాను అడిగితే టికెట్ వేరే వాళ్ళకి అమ్మేసిండు పది లక్షలకు. మళ్ళీ భాగ్యలక్ష్మికి అమ్మేసిండు ఆ ticket. Jeevan Singh two thousand one నుంచి నేను టీఆర్ఎస్లో ఉన్నా. ఎలక్షన్లో కొట్లాడిన అప్పుడు కూడా, అప్పుడు ఫస్ట్ టైం కదా, అప్పుడు ఓడిపోయినా టూ థౌజండ్ టూలో ఓడిపోయినా. మళ్ళీ పోటీ ఇప్పుడు పోటీ అయితే నా పేరు మొత్తం పేపర్లలో అన్ని పేపర్లలో వచ్చింది.
ఇప్పుడు ఈమె కాకుండా మీ పై అధికారులకు ఏమైనా చెప్పిరా ఇట్లా అయినా ఈయన ఇట్లా చేస్తుండు మా పైన?
పై కలవనిస్తలేడు. నేనే ఇన్ఛార్జి నేను ఇన్ఛార్జ్ అంటుండు, నేనే టికెట్ ఇస్తాను నేనే టికెట్ ఇస్తాను అంటుండు. kcr టికెట్ ఇచ్చిండు. kcr మా గురుగారు అయినా, kcr మా సార్ అయినా. జీవన్ సింగ్ అమ్మేసుకున్న టికెట్ భాగ్యలక్ష్మి అని ఆమెకు అమ్మేసిండు. పది లక్షలు ఇయ్యి, లేకపోతే పార్టీ బండి సగం ఇయ్యి, సగం నేను ఎందుకు ఇస్తా, ప్రజలకు పంపిస్తాను నేను అన్నా. ప్రజలకు పంచుతా, ప్రజలకు పంచుతా అంటే ఇక టికెట్ వేరే వాళ్ళకి అమ్మేసేసిండు. ఇక భాగ్యలక్ష్మి టీవీలో అన్ని టీవీలో వచ్చింది, పేపర్ అన్ని పేపర్లో నా పేరు వచ్చింది, పార్వతమ్మ యాదవ్ పార్వతమ్మ యాదవ్ లంగర్హౌస్ డివిజన్ అని.
ఒకసారి మాకు టికెట్ వచ్చినాక వేరే వాళ్ళకి ఎట్లా ఇస్తారు? మాకు ఇదొకటి కావాలి ఇప్పుడు. Jeevan Singh down down, Jeevan Singh down down అంతే. టికెట్ ఇస్తా అని చెప్పి ఆల్రెడీ వచ్చింది. స్క్రోలింగ్ వచ్చాక ఇదంతా వచ్చాక రాత్రి రాత్రి ఎట్లా మార్చుతారు పార్టీ? మాకు ఇదొకటి కావాలి ఇప్పుడు అంతే. జీవన్ సింగ్ అమ్ముడు పోయిండు.
జీవన్ సింగ్ అమ్ముడు పోయిండు, ఫోన్ చేస్తలేడు, ఫోన్ చేస్తా
kcr గారిని మేమేం అనలేము. పై అధికారి వాళ్ళకి తెలియకుండా ఇవంతా మోసం చేస్తున్నాడు. డబ్బులు తీసుకొని అన్ని ఇలా చేయడం చాలా అన్యాయం. బీఫామ్ వాళ్ళకి ఇవ్వడం ఏంటి? మాకు వచ్చినాక వచ్చేసింది, మా మమ్మీ నేమ్ వచ్చింది. వచ్చినాక ఇలా చేయడం చాలా తప్పు. మాకు ఇప్పుడు అన్యాయం కావాలి మాకు అంతే. జీవన్ సింగ్ పైన మేము ఊరుకోము ఇప్పుడు. మాకు ఇప్పుడు కావాలి, న్యాయం కావాలి.
అమ్ముడు అమ్ముడు పోయిండు, పది లక్షలకు అమ్ముడు పోయిండు.
అమ్ముడు పోయిండు పది లక్షలకి. డబ్బు చూస్తారా లేదా మనుషులని విలువ చూస్తారా? ఎవరికి రావాలి ఎవరికి రాకపోవడం మీరు చూడాలి అంతే. అది మేము లంగర్హౌస్ డివిజన్ నుంచి ఆల్రెడీ మాకు వచ్చినాక వేరే వాళ్ళకి ఎలా ఇస్తారు, ఎలా అమ్ముకుంటారు? మాకు ఇది ఇప్పుడు కావాలి. లేదంటే మేము టూ థౌజండ్ వన్ నుంచి మేము కార్యకర్తలము దీంట్లో.